ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యే నమః. శ్రీమద్దేవి భాగవతము 10వ స్కందము 2 నుంచి 7 అధ్యాయాలు. మొత్తము 10వ స్కందములోని 3వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. దేవతలందరూ శ్రీహరిని స్తుతించగా ప్రసన్నుడైన శ్రీహరి దేవతలతో మాట్లాడటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. దేవతలతోటి శ్రీహరి ఈ విధముగా చెప్తున్నాడు. దేవతలారా, నేను మీ స్తుతులచే ప్రసన్నుడనైనాను. మీరు మనస్సులో బాధపడకండి. సహించరాని మీ దుఃఖమును నేను పూర్తిగా తొలగిస్తాను. దేవతలారా, మీరు నన్ను పరమ దుర్లభమైన వరాన్ని అడగండి. ఈ స్తుతి ఫలితముగా నేను పరమ ప్రసన్నుడనై మీకు వరమునివ్వడానికి సంసిద్ధుడను. దేవతలారా, ప్రాతకాలమున లేచి ఈ స్తుతిని నా ఎడల అపార శ్రద్ధ కలిగి పఠించిన మానవునకు శోకములెల్లప్పుడూ దరిదాపుకు రావు. దారిద్ర్యము అట్టి వాని ఇంటికి రాలేదు. వానికి ఏ విధమైన వ్యాధియు కలగదు. బేతాళుడు, గ్రహములు, బ్రహ్మరాక్షసులు అతనిని పీడింపజాలరు. వాత, పిత్త, కఫ సంబంధ రోగములు అతనిని చేరలేవు. అతడెప్పుడునూ అకాల మృత్యుపాలు కాడు. అతని సంతానము దీర్ఘ ఆయుష్ కలిగి ఉంటుంది. ఈ స్తోత్రమును పఠించిన పుణ్యాత్ముని గృహమునందు భోగ సామాగ్రి సతతము సమృద్ధిగా ఉంటుంది. అధికముగా చెప్పుట వలన ప్రయోజనమేమున్నది? ఈ స్తోత్రము సకలార్థములకు పరమ సాధనము. దీనిని పఠించిన మానవునకు భుక్తి ముక్తి సులభమవుతుంది. దేవతలారా, మీకు కలిగిన దుఃఖమును సంకోచము లేకుండా చెప్పండి. మీ దుఃఖమును దూరము చేయడానికి నేను సంసిద్ధుడనై ఉన్నాను. ఇట్లు భగవంతుడగు శ్రీహరి వచనములు విని దేవతల మనస్సులు ఆనందభరితములయ్యాయి. వారు మరలా భగవంతుడగు విష్ణుమూర్తితో చెప్తున్నారు. సూత మహర్షి చెప్తున్నాడు, మునులారా, భగవంతుడు లక్ష్మీకాంతుడగు శ్రీహరి పలుకులు దేవతలకు ఎంతో ఊరట కలిగించాయి. వారందరూ కూడా అత్యంత ప్రసన్నులై భగవానునితో ఇట్లు చెప్తున్నారు. సృష్టి స్థితి సంహారములు చేయు దేవాది దేవా భగవంతుడగు మహావిష్ణు, ఇప్పుడు వింధ్యపర్వతము సూర్యుని రాకకు అడ్డు తగిలి ఉన్నది. మహాప్రభు, అతడు సూర్యమార్గమును నిరోధించుట వలన మాకు యాజ్ఞాది భాగములు దుర్లభమయ్యాయి. ఇప్పుడు మేమేమి చెయ్యవలను? ఎక్కడికి వెళ్ళవలను? భగవంతుడకు శ్రీహరి చెప్తున్నాడు. మహానుభావులకు దేవతలారా, సమస్త జగత్తుకు జనని కులమును వృద్ధి పొందించునది భగవతి ఆద్యాదేవి. ఆమెను ఉపాసించి పరమ తేజస్వియగు అగస్త్యముని ఇప్పుడు కాశీయందు విరాజమానుడై ఉన్నాడు. వింధ్యపర్వతము యొక్క ఉధృతను ఆయనే ఆపగలడు. దేవతలారా, కాశీ కళ్యాణప్రదమగు సర్వోత్తమ స్థానము. మీరక్కడికి వెళ్ళండి. పరమ ప్రతాపవంతుడు ద్విజవరుడైన అగస్త్యుని ప్రసన్నుని చేసుకోండి. ఈ విషయమున ఆయనను ప్రార్థింపండి. సూత మహర్షి చెప్తున్నాడు. ఋషులారా, ఈ విధముగా భగవంతుడకు విష్ణువు ఆదేశమును పొంది ప్రముఖులైన ఆ దేవతలు సందేహరహితులై వినమ్రులై కాశీనగరమునకు వెళ్ళారు. మణికర్ణిక ఘట్టమునందు భక్తితో గంగలో స్నానము చేశారు. తరువాత వారు మునివరుడగు అగస్త్యుని పరమ పావన ఆశ్రమమును చేరుకొన్నారు. మునివరుడగు అగస్త్యుడు తన పవిత్ర ఆశ్రమమునందు విరాజమానుడై ఉన్నాడు. సకల దేవతలు ఆయన చరణములపై వ్రాలి పదే పదే ప్రణామాలు చేశారు. అప్పుడు దేవతలు ఇలా చెప్తున్నారు. భూదేవా, మీరు ద్విజగుణములకు స్వామి, మాన్యులు, పూజ్యులు. మీరు వాతాపి బలమును నాశనము చేశారు. ఘటమునందు ప్రకటితులైన మీకు నమస్కారము. భగవంతుడగు అగస్త్య మహాముని, మీరు లోపాముద్రకు ప్రాణనాథులు, మిత్రావరుని నుండి ప్రకటితులయ్యారు. మీరు ఉదయించగానే నదులు జలములన్నీ స్వచ్ఛములై ప్రసన్నములవుతాయి. అట్టి ద్విజవరులగు అగస్త్యుడు మా ప్రణామములను స్వీకరించునుగాక. కాశ పుష్పములను వికసింపచేయువాడు, లంకకు వెళ్ళవలయునను అభిలషించువాడు, భగవంతుడగు రామునునకు పరమప్రియుడు, శిష్యులతో ఎంతో శోభిల్లువాడు, వీరవరుడగు అగస్త్యుడు మా ప్రణామములను స్వీకరించుగాక. మహాముని, సకల దేవతలు మిమ్ములను స్తుతిస్తారు. మీకు జయమగుగాక. గుణనిధి, మీరు అందరికంటే శ్రేష్ఠులు, ఆదరణీయులు, సపత్నీకులు. ద్విజవరులైన అగస్త్యునకు నమస్కారము. స్వామి, మీరు ప్రసన్నులు కండు. మేము నీ శరణుజొచ్చాము. పరమ ధృతిమంతుడవగు ప్రభు, దుస్తరమైన వింధ్యపర్వతము ద్వారా సదా సంతప్తలమై మేము కఠిన దుఃఖములను అనుభవిస్తున్నాము. దేవతలు ఈ విధముగా స్తుతించగా పరమధార్మికుడు ద్విజవరుడైన అగస్త్య మహాముని నవ్వుతూ ఇట్లు పలికాడు. ఆయన వచనములలో ప్రసన్నత నిండి ఉన్నది.
దేవతలారా, మీరు పరమశ్రేష్ఠ పురుషులు. త్రిలోకములందు మీ శాసనము శిరసా వహించబడుతుంది. మీరందరూ కూడా మహానుభావులు, లోకములను పాలించువారు, నిగ్రహ అనుగ్రహ దక్షులు, అమరావతి పురమునకు అధిపతి, వజ్రాయుధమును ధరించువాడు, మరుద్గణములకు స్వామి. ఇతని ద్వారమునందు అష్టసిద్ధులు విరాజిల్లుతూ ఉంటారు. ఆ మహానుభావుడే ఈ శుక్రుడు అంటే మహేంద్రుడు. నిరంతరము హవ్య కవ్యములను పొందుతూ వైశ్వానరుడు, కృశానుడు అను పేర్లతో ఖ్యాతి వహించి సకల దేవతలకు ముఖస్వరూపమైన వాడు ఈ అగ్నిదేవుడు. ఈయనకు దుష్కరమైన కార్యమేదీ ఉండదు. దేవతలారా, ప్రతాపవంతుడు యమధర్మరాజు రాక్షస గణములకు అధిపతి, సకల ప్రాణుల కర్మలకు సాక్షి, శాసకుడైనవాడు, దండమును చేబూని సదా వ్యగ్రుడై ఉంటాడు. అట్టి మహానుభావులకు దుష్కర కార్యమేముంటుంది? అయినప్పటికీ దేవతలారా, నా శక్తితో సిద్ధించు కార్యమేదైనా ఉంటే చెప్పండి. దానిని నేను సఫలమునర్చటానికి తప్పక ప్రయత్నిస్తాను. మునివరుడగు అగస్త్యుని మాటలు విని ప్రముఖ దేవతలకు అతని ఎడల సంపూర్ణ విశ్వాసము కలిగింది. వారు ధైర్యమును కోల్పోయి తమ అభిప్రాయమును ఆయనకు చెప్పసాగారు. వారు ఇట్లా చెప్తున్నారు: మహర్షి, వింధ్యపర్వతుడు సూర్యుని మార్గమునకు అడ్డు తగిలాడు. దీని వలన మూడు లోకములందు హాహాకారములు వ్యాపించాయి. సకల ప్రాణులు చైతన్యహీనులులాగా పడి ఉన్నారు. మునీంద్ర, మీరు మీ తపప్రభావమున ఆ పర్వతము పెరుగుదలను దయతో ఆపివేయండి. అగస్త్య మునీంద్ర, మీ తేజస్సు వలన ఆ పర్వతేంద్రుడు తప్పక వినమ్రుడవుతాడు. ఇదియే మా ప్రార్థన. సూత మహర్షి చెప్తున్నాడు. ఋషులారా, దేవతల వచనములు విని ద్విజశ్రేష్ఠుడైన అగస్త్యమునీంద్రుడు నేను మీ ఈ కార్యమును సఫలము చేస్తాను అని పలికాడు. కుంభోద్భవుడగు అగస్త్యుడు దేవతల కార్యమును స్వీకరించాడు. అప్పుడతని ఆనందమునకు హద్దులు లేవు. మునివాక్యముల మీద ఆధారపడి దేవతలు తమ తమ ధామములకు వెళ్ళిపోయారు. అగస్త్య మునీంద్రునకు కాశీనగరమును వదిలి వెళ్ళడానికి ఎంతో దుఃఖము కలిగింది. కానీ ఆ మహర్షి భగవంతుడగు విశ్వనాథుని దర్శించాడు. కాలభైరవుని ప్రార్థించాడు. సాక్షి వినాయకునకు నమస్కరించి కాశీనగరము నుండి బయటకు వచ్చాడు.
మహాసాధ్వి లోపాముద్ర కూడా అతని వెంటనే ఉన్నది. తన తపోరూపమైన విమానమునెక్కి ఆయన అర్ధనిమిషములో వింధ్యపర్వతమును సమీపించాడు. ఆ పర్వతము ఎంతో ఎత్తు పెరిగి ఆకాశమును తాకుచుండగా ఆ మహర్షి చూశాడు. మునీంద్రుని తన ఎదుట దర్శించి వింధ్యాచలుడు వణకసాగాడు. తరువాత ఆ అచలుడు తన అభిమానమునంతా పూర్తిగా విడిచిపెట్టాడు. మునీంద్రుని ప్రార్థించాలనే భావన అతనికి కలిగింది. ఆ మహానుభావుని ఎదుట వింధ్యాచలుడు పృథివిలాగా వినయావనతురుడయ్యాడు. భక్తిభావముతో దండములాగా భూమి మీద పడి మునికి సాష్టాంగ ప్రణామము చేశాడు. అప్పుడు వంగిన శిఖరములు గల ఆ వింధ్యపర్వతము పడి ఉండగా చూసి మునివరుడగు అగస్త్యుడు ప్రసన్నుడయ్యాడు. మునీంద్రుడు అతనితో ఇట్లా చెప్తున్నాడు, నాయనా, నేను తిరిగి వచ్చినంత వరకు నీవిట్లాగే పరుండి ఉండుము. నాయనా, నేను నీ శిఖరములను అధిరోహించలేను. ఈ విధముగా పలికి మునివరుడగు అగస్త్యుడు దక్షిణ దిశకు వెళ్ళడానికి సంసిద్ధుడయ్యాడు. అతడు వింధ్యపర్వత శిఖరమునెక్కి క్రమముగా భూమి మీదికి దిగాడు. అక్కడ నుండి దక్షిణ వైపు వెళ్ళిపోయాడు. మార్గమధ్యమున అతనికి శ్రీశైల పర్వతము కనిపించింది. అతడు మలయాచలమునకు వెళ్ళి తన ఆశ్రమమును నిర్మించుకున్నాడు. శాశ్వతముగా అక్కడే ఉండిపోవటానికి నిర్ణయించుకున్నాడు. వింధ్యపర్వతమునకేతెంచిన దేవి మనువు చేత పూజింపబడింది. శౌనక, ఆ దేవియే జగత్తునందు వింధ్యావాసిని అను పేరుతో ప్రసిద్ధి చెందింది. సూత మహర్షి చెప్తున్నాడు, శౌనక, శత్రువులను పరిమార్చు ఈ చరిత్ర పరమ పవిత్రమైనది. అగస్త్యుడు వింధ్యపర్వతములు ఉపాఖ్యాన ప్రభావము వలన పాపములన్నీ నశిస్తాయి. భక్తిపూర్వకముగా దీనిని శ్రవణము చేసినచో కోరికలు గల పురుషుల మనోరథములన్నీ సఫలమవుతాయి. ఈ విధముగా స్వయంభువ మనువు భక్తితో దేవిని ఆరాధించి తన మన్వంతర పర్యంతము పృథివిని పాలించాడు. సౌమ్యుడా, మన్వంతరమునకు సంబంధించిన ఈ ఉపాఖ్యానమును నేను నీకు వినిపించాను. ఇది భగవతి శ్రీదేవి యొక్క మొదటి చరిత్ర. ఇంకేమి నీవు వినాలనుకుంటున్నావు అని నారాయణుడు నారదుని అడిగాడు. అధ్యాయము 2 నుండి 7 సమాప్తము. 8, 9 అధ్యాయాల గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.